అలాగే పర్పుల్ కలర్లోకి ఇంకోటి యాడ్ అయిపోయింది. ఇది నేను ప్లాన్ చేసుకోలేదండి. చెట్టు దగ్గరికి వచ్చి చూస్తే కాయలు అయితే రెడీ అయినాయి అనమాట. మనం తినాలనుకుంటే మనం పండించుకొని తినటమే. అందరికీ నమస్కారం. ఈరోజు తోటలో చేయబోయే పనులు ఏంటి అంటే, సించన నర్సరీ నుంచి తీసుకొచ్చిన మన ఫ్లవర్ కట్టింగ్స్ ఉన్నాయి కదండి, చామంతి కట్టింగ్స్, అవైతే తోటలో పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఆ సించన నర్సరీ గురించి మీకు వీడియో చేశాను. ఎవరన్నా ఆ వీడియో కనుక మిస్ చేసి ఉంటే మన ఛానల్లో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అంతేకాకుండా ఈరోజు అన్ని రకరకాల పర్పుల్ కలర్ వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్కి ఉన్నాయండి. అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం.
ఈ కట్టింగ్స్ నేను శనివారం తీసుకొచ్చానండి ఇంటికి. ఈరోజు సోమవారం అనమాట. 3 రోజులు అయిపోయినా అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అంటేనండి, అసలు చూడండి కాస్త డ్రై కూడా అయిపోయినాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి అర్జెంటుగా ఈరోజు తోటలో అయితే తీసుకెళ్ళి వేసేస్తాను. ఇంతకన్నా వీటిని ఉంచడం నాకైతే ఇష్టం లేదు. ఇది ఒక ప్లేస్ రెడీ చేసి పెట్టుకున్నాను, అందులో అయితే ఇవి వేసేస్తాను.
ఈ మడిలో లాస్ట్ టైం నేను గుత్తిబీర మొక్కలు పెట్టుకున్నానండి. సో అవి మొక్కలు పెరిగిపోయిన తర్వాత నేను అట్లా మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేశానమాట. సో అది తప్పైపోయిందండి. మళ్ళీ నాకు తెలుసు, కానీ ఎమర్జెన్సీగా ఊరు వెళ్ళడం వల్ల అవి నేను అనుకున్న దానికన్నా ఎక్కువ పెరిగిపోయినాయి అనమాట. సో మళ్ళీ బీర విత్తనాలు అయితే వేశాను, గుత్తి బీర అవి పెడతాను. ఈలోపు ఈ చామంతి మొక్కల్ని ఈ మడిలో అయితే పెట్టుకుంటున్నానండి నేను. ఇంకా మిగిలిన కొన్ని గ్రో బ్యాగ్స్ అవి కూడా పెట్టాను, వాటిల్లో కూడా ఒక్కొక్క శాప్లింగ్ లాగా పెడతాను కట్టింగ్స్. ఇవి సందీప్ గారు అన్ని మిక్స్డ్గా ఇచ్చేసారండి. ఏదేం కలర్ పోస్తే కానీ నాకు కూడా తెలియదు. సో పెట్టి చూద్దాము. సో ప్రస్తుతానికి మాత్రం నేను ఫస్ట్ ఇక్కడ చామంతులు పెట్టేసుకుంటున్నానండి కట్టింగ్స్. ఈ మధ్యలో నేను ఏం చేశానంటే బీర విత్తనాలు తీసుకొచ్చి డైరెక్ట్గా ఇక్కడే పెడతానమాట. ఈసారి మొక్కని వేరే చోట పెట్టి ఇందులో ట్రాన్స్ప్లాంట్ చేయడం అలాంటి మిస్టేక్స్ ఏం చేయను. చూడండి ఇలా అయిపోయినాయి అనమాట బీర మొక్కలు. నాకు తెలిసి వేస్ట్ ఇవి. ఇంకా ఈ మడి ఏం చేశానంటే నేను ఇప్పుడు మొక్కలు పెట్టే ముందు వీటిని చక్కగా నీరు పట్టేసి మెత్తగా చేసుకున్నానండి.
పాపా పాపా అయిపోయింది.
ఇక్కడ అన్ని కొన్ని గ్రో బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. గ్రో బ్యాగ్స్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క పెట్టేస్తున్నాను. ఈ గ్రో బ్యాగ్స్లో ఏంటంటే కాకర మొక్కలు, తర్వాత టొమాటో ప్లాంట్స్, చిల్లీ ప్లాంట్స్ అలా రకరకాలు వేసాను అనమాట. సో వాటిలో కూడా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఒక్కొక్క మొక్క పెట్టేస్తున్నాను. అసలు శరణ్ తోటకి రాకపోతే నాకు వర్క్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్దండి. వాడు వచ్చాడంటే ఇదిగోండి పప్పా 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 మమ్మ ఇంకింతే పిలుస్తానే ఉంటాడనమాట. పని చేసుకొనివ్వడు, మా పని అవ్వనివ్వడు. అన్ని దూరాలు, అన్నీ వాడికే కావాలి, అన్నిట్లో వాడే దూరాలి, వాడే వాటరింగ్ చేసేయాలి, వాడే స్ప్రే చేసేయాలి. ఇదండి మొత్తానికి ఎలా అయితే అవన్నీ ఎక్కడో చోట అలా పెట్టేశాను. ఎక్కడ వీలుంటే అక్కడ మొక్కలన్నీ ప్లాన్ చేసేసాను. చూడాలండి ఇవి కాసిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను ఏమేం కలర్స్ ఉన్నాయో, ఎలా వచ్చినాయో. పర్పుల్ కలర్ వెజిటేబుల్స్ కొన్ని హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి మన తోటలో. 3 రకాల పర్పుల్ వెజిటేబుల్స్ అయితే అవైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ ఇక్కడ మీరు చూస్తుంది పర్పుల్ ల్యాబ్ beans అండి. ఈ విత్తనాలు నేను saileela store నుంచి తెప్పించుకున్నాను. ఇదిగోండి కనబడుతున్నాయి కదా మధ్య మధ్యలో, ఇలాగా చాలా మధ్య మధ్యలో ఉన్నాయి అన్నమాట. సో అవన్నీ వెతుక్కొని ఈ పూట అయితే హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి అన్నీ ఏరితే ఇన్ని అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా మధ్య మధ్యలో చాలా చోట్ల ఉన్నాయి, అన్నీ చూసి కోస్తా ఉన్నాము. ఇది పువ్వు కూడా చాలా ఎక్కువ రాలిపోతుందండి. స్ప్రెడ్ అవడానికి అయితే చాలా ప్లేస్లో స్ప్రెడ్ అయిపోయింది పాదు. కానీ పువ్వులు ఏంటంటే మజ్జిగ, పుల్లటి మజ్జిగ స్ప్రే చేయాలి, కాస్త బాగా పూత రాలుతుందన్నమాట.
కానీ కాపు మాత్రం చాలా విపరీతమైన కాపు అండి. బట్ యాక్చువల్గా మీతో ఫెయిర్గా చెప్పాలి అంటే నాకు ఈ చిక్కుడుకాయ టేస్ట్ పెద్దగా నచ్చలేదు. నాకు యూజువల్గా మన గింజ చిక్కుళ్ళు ఉంటాయి కదా, కణుపు చిక్కుళ్ళు, 365 డేస్ చిక్కుడు, చెట్టు చిక్కుడు, ఈ కాన్సెప్ట్ ఉంటాయి కదండి. ఆ చిక్కుడుకాయలు నాకు ఇష్టం అనమాట. నాకు ఇలాగ తొక్క పలచ పలచగా ఉంటే నాకు అసలు అంత ఇష్టం ఉండదు. సో బేసిక్గా నేను నెక్స్ట్ టైం పెంచుకోవాలి అంటే నేనైతే ఈ చిక్కుడుకాయనైతే నేను ప్రిఫర్ చేయనండి, నేను గింజ చిక్కుళ్ళకే వెళ్తాను. బట్ పర్పుల్ కలర్ చిక్కుళ్ళు కాబట్టి మీకు తెలిసిందే కదా, ఇందులో ఏదో అంటున్నారు కదా పర్పుల్ కలర్లో హెల్దీ సంథింగ్, దానికోసం పెంచుకొని ట్రై చేయడమే కానీ బట్ పర్సనల్లీ అయితే నాకేమంత నా ఫేవరెట్ కాదండి ఇది. సో మన సెకండ్ పర్పుల్ వెజిటేబుల్ వచ్చేసి purple clove beans అండి. ఇవి హార్వెస్ట్ చేస్తాను. ఇవి మీకు చెప్పాను కదా, ఇవి ఊరికే ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా పీచ్ లాగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం పెద్ద సైజ్ అయితే ఇదిగోండి ఈ సైజ్ అయితేనే మనకి బాగుంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ఆ చిన్న చిన్న సైజులో ఉన్నవన్నీ హార్వెస్ట్ చేసేస్తాను. కొంచెం పెద్దగా ఉన్న కాయలు సీడ్కి అయితే వదులుతానండి. ఇవన్నీ లాస్ట్ టైం మీకు చూపించాను కదండి, కొంచెం బాయిల్ చేసేసి ఫ్రై లాగా చేసుకున్నాను. ఫస్ట్ టైం అండి clove beans తింటాం, ఎప్పుడు తినలేదు ఇదివరకు అసలు. ఎప్పుడు ఇప్పుడు తోటలో స్వయంగా పెంచుకుంటున్న తర్వాతే ఇలాంటి రకరకాల కూరగాయలు టేస్ట్ చేయడం. మనకి ఇవన్నీ మార్కెట్లో దొరకవు కదండి, ఇప్పుడు మనం పెంచుకుంటున్నాం కాబట్టి మనకు తినటానికైతే అవుతుంది. మనకి ఇవ్వడానికి కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా ఉండరండి. మనం తినాలనుకుంటే మనం పండించుకొని తినటమే. చాలా హైట్ ఉన్నాయండి ఇవన్నీ, అందట్లేదు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి purple clove beans అయితే. అలాగే మన థర్డ్ పర్పుల్ వెజిటేబుల్ వచ్చేసి పర్పుల్ లాంగ్ యార్డ్ beans అండి. ఇవి కొన్ని ఇదిగోండి ఇలాగా కొన్ని ముదిరిపోయిన మధ్యలో ఉన్నాయి, అవి విత్తనాని కోసం అని వదిలేశాను. అంటే నా దగ్గర విత్తనానికి ఉన్నాయి కానీ అవి పాతవి అన్నమాట. ఇలా కొంచెం ముదురైనవన్నీ విత్తనానికి మళ్ళీ ఫ్రెష్ విత్తనం కోసం నేనైతే వదిలేసుకుంటున్నానండి. లేతగా ఉన్న కాయలు మాత్రమే కోసుకుంటున్నాను. ఇది వదిలేస్తా, ఇది వదిలేస్తా, ఇది వదిలేస్తా, ఇది విత్తనానికి వదిలేస్తా. ఇవి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇదిగోండి అడుగున, ఇవన్నీ విత్తనాలకే. ఇంకా ఇప్పుడిప్పుడే ఇంకా కొంచెం సన్నగానే ఉన్నాయండి ఇవన్నీ. ఇంకొక 4 రోజులు ఆగొచ్చేమో.
అంతే. ఇదిగోండి ఇన్ని పర్పుల్ లాంగ్ యార్డ్ beans అయితే వచ్చినాయి. ఇక్కడ మన బర్డ్ నెస్ట్ సొరకాయ కూడా ఫస్ట్ వదిలిన కాయ అండి ఇది, ఇలా అయింది. మీరు చూసుకుంటే చూడండి, ఇదంతా మొత్తం పాదంతా ఎండిపోయింది. అయినా మనకి సీడ్ రెడీ అవ్వాలని చెప్పి నేను దీన్ని తీయకుండా ఇలాగే ఉంచానమాట. చూడండి ఇక్కడ అంతా ఎండిపోయింది. ఓన్లీ ఈ ఒక్క కొన మాత్రం, అదిగోండి ఆ చివరికి వెళ్తున్న ఆ ఒక్క కొన మాత్రం బ్రతికుందనమాట. ఇదిగోండి ఇది సీడ్కి వదిలేసాను, ఇది సీడ్కే వదిలేసాను. సో ఈ చిట్ట చివర నేను అసలు చూసుకోలేదు, దీన్ని ఇంకా సీడ్స్కి వదిలేసాను ఈ పాదుని. బట్ ఇవాళ వచ్చి చూస్తే ఇక్కడ ఒక బుజ్జి కాయ అయితే మన కోసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కాయ కూడా కోసుకుంటాను నేను. ఇంకా దీనికి కాయలు రావులే అని చెప్పి నేను ఇంకా వదిలేసాను అనమాట. నాకు సరిపోద్దండి ఇది బుజ్జికాయ. అలాగే పర్పుల్ కలర్లోకి ఇంకోటి యాడ్ అయిపోయింది. ఇది నేను ప్లాన్ చేసుకోలేదండి. చెట్టు దగ్గరికి వచ్చి చూస్తే కాయలు అయితే రెడీ అయినాయి అనమాట. ఇదిగోండి మన పర్పుల్ ramaphalam కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా కోసుకుంటాను. ఇది చెట్టుకే పర్పుల్ కలర్లోకి వస్తాయండి. అబ్బా చాలా గట్టిగా ఉందండి, ఒక నిమిషం కోసేసి చూపిస్తాను. ఇదిగోండి రామాఫలాలు మనకి చెట్టు మీదే ఇలా రెడ్ కలర్లోకి వస్తాయి అన్నమాట. అప్పుడే మనం కోసుకొని ఒక చోట పెట్టేసుకుంటే ఇంట్లో ముగ్గిపోతాయి. ఈ రెడ్ కలర్ రాకుండా కోసామనుకోండి అవి అనవసరంగా అంటే కుళ్ళిపోతాయి అన్నమాట, ముగ్గవు. సో ఈ కలర్ వచ్చేదాకా చెట్టు మీద వదిలేస్తే మనకు మంచిగా ముగ్గుతాయి. ఇదిగోండి ఈరోజు మొత్తానికి మనం చేసిన Purple Harvest అండి. చూడండి అన్ని పర్పుల్ కలర్ vegetables కళకళలాడిపోతుంది మన డ్రమ్ మీద ఉన్న ప్లేటు. ఇదిగోండి చూపిస్తాను ఏమేమి కోసాను ఈరోజు. ఇదిగోండి పర్పుల్ లాంగ్ యార్డ్ beans, ఈ టొమాటోలు షూట్ చేయలేదు, అక్కడక్కడ ఉంటే నేను టొమాటోస్ లైబీరియా టొమాటోస్ కోసాను. అలాగే పర్పుల్ థాయ్ ఎగ్ ఫ్రాగ్ కోసాను, పర్పుల్ చారల వంకాయ కోసాను, ఒక కర్రీ బదనే ఉంటే కోసాను. అలాగే చిన్న బర్డ్ హౌస్ సొరకాయ నాకు మాత్రం చక్కగా సరిపోతుంది అది. అలాగే ఒక పర్పుల్ ramaphalam కోసాను, పర్పుల్ కలర్ clove beans కోసాను, అలాగే పర్పుల్ కలర్ చిక్కుళ్ళు కోసాను. అదే పర్పుల్ ల్యాబ్ ల్యాబ్ beans అండి వీటి పేరు. సో చూడండి చాలా ముచ్చటగా పర్పుల్ కలర్లో అయితే మెరిసిపోతున్నాయి అన్నమాట కూరగాయలు. ద్రాక్ష తోట కూడా మళ్ళీ కాపు లాస్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ దీన్ని స్టెమ్ కటింగ్స్ అన్నీ చేశారండి, ప్రూనింగ్లు. చూడండి మళ్ళీ వచ్చేసినాయి. నేను ఈ ప్లేస్కి వచ్చిన కాడి నుంచి ఇది 4th harvest అనుకుంటండి, నాకు గుర్తుండేవి. అసలు భలే కాస్తాయండి ఈ ద్రాక్ష మొక్కల్ని మాత్రం పెంచుకోవడం చాలా ఈజీ అనిపిస్తుంది నాకు ఇక్కడికి వచ్చి ఇవి చూసిన తర్వాత. ఇవి మొక్కలు కూడా చాలా ఓల్డ్ అయిపోయినాయి అండి, అయినా పాపం ఎంత ప్రాణం ఉంటే అంటే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాయి అనమాట మనకి ప్రొడ్యూస్ ఇవ్వడానికి. చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. వీటికి అసలు ఏమీ మందులే ఏమీ కొట్టరు, వాటరింగ్ ఒక్కటే చేస్తారు. వెరీ ఆర్గానిక్ అండి. కాసే 4 గుత్తులైనా కూడా మనకి అంటే ద్రాక్ష పళ్ళు యూజువల్గా మందులే కొట్టేస్తారు కదా, ప్రతి ఏ పండైనా మనం హ్యాపీగా ధైర్యంగా తినొచ్చు అనమాట. అసలు మందులే లేని ద్రాక్ష పళ్ళు ఇవి.
అవండి ఈ వీడియోలో విశేషాలు. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Sumathi Chintala ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.